నేనున్నది రాజకీయం చేయడానికి మాత్రమే, పరిపాలన చేయడానికి కాదు అనే విధంగా, నేను అధికారంలోకి వచ్చింది నా కొడుకుని రాజకీయంగా పెంచడానికి మాత్రమే, నా కొడుకు పోటీ చేసేటటువంటి నియోజకవర్గానికి సంపద మొత్తాన్ని దోచిపెట్టడానికి మాత్రమే, ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి కాదు అనే విధంగా వారు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలు. హోంమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అనితా గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమనుకుంటే రోడ్ల మీద తిరగలేరు అని మాట్లాడుతూ ఈ విధంగా ఒక వర్గపు ప్రజలందరి మీద విషం చిమ్ముతూ ఉంటే నిజంగా ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత చంద్రబాబు నాయుడు గారికి ఉందా? రాజ్యాంగాన్ని రక్షించాల్సినటువంటి వ్యక్తి భక్షించే విధంగా పక్షపాతాలకి రాగద్వేషాలకి అతీతంగా పనిచేయాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు రాగద్వేషాలతో మాత్రమే పనిచేసే విధంగా అధికారులు ఎవరిని అర్హులైనటువంటి వారికి పని చేయకుండా పచ్చబిళ్ళ పెట్టుకొని వస్తేనే పని చేయమన్నటువంటి మంత్రి గారి వ్యాఖ్యల్ని కొనసాగింపుగా ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలు, ఉన్నటువంటి మంత్రులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విషం చిమ్మేటటువంటి ప్రయత్నం చేయడం, ఇది నిజంగా ఎంత ఆక్షేపణీయం, ఎంత దుర్మార్గం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు లేవాలి, ఖచ్చితంగా ప్రశ్నించాలి. ముఖ్యమంత్రి గారు కేవలం తెలుగుదేశం పార్టీ కోసం మాత్రమే పనిచేస్తారా, ఈ రాష్ట్ర ప్రజా ప్రయోజనాల కోసం మాత్రం పనిచేస్తారా అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రంలో అల్లకొల్లోలమవుతున్నటువంటి వ్యవస్థలు ఒకవైపు కనపడుతూ ఉంటే కోట్ల కొద్ది సంపదని ఒకే ప్రాంతంలో నారా లోకేష్ గారు ప్రాతినిధ్యం వహించేటటువంటి ప్రాంతంలో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటే పశ్చిమ ప్రకాశం పేద కటిక పేద జిల్లా అయినటువంటి ప్రకాశం జిల్లాకి గుక్కెడు నీళ్లు తాగడానికి రూపాయి కేటాయించకపోతే అడగడానికి ఎవ్వరికీ నోరు రాదు, ప్రశ్నించడానికి ఎవరికీ నోరు రాదు, గొంతు లేవనే లేవదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడితే వారి మీద కేసులు పెడతారు, దౌర్జన్యం చేస్తారు. ఒక చోట కాదు, వివిధ చోట్ల, ఎన్ని జిల్లాలుంటే అన్ని జిల్లాలలో ఒక చోట మాట్లాడినటువంటి వ్యక్తి యొక్క మనోభావాలు, విన్నటువంటి వ్యక్తి యొక్క మనోభావాలు మాట్లాడిన చోట కాకుండా అన్ని చోట్ల మనోభావాలు దెబ్బతింటున్నాయని వివిధ రకాలుగా కేసులు పెట్టియడం, వారిని హింసించటం, అనారోగ్యంతో ఉన్నా కూడా వారి మీద కనికరం చూపటం పోవడం, క్రూరత్వాన్ని ప్రదర్శించటం, ఇది నిజంగా ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణమా కాదా ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అంశం. గతంలో మా పరిపాలనలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అంటే, రాజ్యాంగం అంటే పేదలందరికీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, వర్గం చూడం, పార్టీ చూడమని అర్హులైనటువంటి అందరికీ పథకాలు ఇస్తే, ఇక్కడ మాత్రం దళితులు ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా ఉన్నారని దళితుల్లో ఉన్నటువంటి అధికారులపై నిషిద్ధం వేయడం, సస్పెండ్ చేయడం, ఏకంగా ఐపీఎస్లను సస్పెండ్ చేయడం, రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి పెద్ద స్థాయి అధికారుల్ని పోస్టింగ్లు ఇవ్వకుండా పక్కన పెట్టడం, అంటే కులం మాత్రమే చూస్తామని చెప్పటం, మతం మాత్రం చూస్తామని చెప్పటం, పార్టీ మాత్రమే చూస్తామని చెప్పటం, ఇది విజన్ ఉన్నటువంటి నాయకుడు లక్షణమా, విధ్వంసకరుడి లక్షణమా? ఈ విధ్వంసం ఎందుకోసం? రేపు రాను అని ఖచ్చితంగా మీరు నిర్ణయించుకున్నారా చంద్రబాబు గారు అని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ 5 సంవత్సరాల్లోనే సర్దుకొని ఈ రాష్ట్ర ఖజానాని దోచివేయాలని మీరు ఈ విధానాన్ని అవలంబిస్తున్నారా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం.